Vedant's Wellness Center, where food become your medicine. Call nine zero five nine triple four double six four. నమస్తే, welcome to iDream Media. నేను మీ ఝాన్సీ. వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్నప్పుడు అన్ని సీజన్స్తో కంపేర్ చేస్తే సమ్మర్లో వెయిట్ లాస్ అవుతారు అని చెప్తూ ఉంటారు. అసలు ఇది వాస్తవమేనా? మన ఆయుర్వేదం ప్రకారం ఒక మనిషి బరువు ఒక సపోజ్ హండ్రెడ్ కేజెస్ ఉన్నప్పుడు హండ్రెడ్ నుంచి ఒక కష్టపడి ఒక థర్టీ కేజెస్ తగ్గారు. ఆ వెయిట్ని ఐడియల్గా మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళాలి. మళ్ళీ ఎక్కువగా బరువు బరువు పెరగకూడదు. హెల్తీగా ఉండాలి అంటే ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి, మన జీవన శైలి ఎలా ఉండాలి, ఈ విషయాలు తెలుసుకుందాము. ప్రస్తుతం మనం ట్రెడిషనల్ హీలర్ ఇంకా హెర్బలిస్ట్ ఆంజనేయరాజు గారి దగ్గర ఉన్నాము. నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
సార్, ఇప్పుడు సమ్మర్లో ఎవరైనా వెయిట్ లాస్కి ప్లాన్ చేసుకుంటూ ఉంటే, for suppose house wives plan చేసుకోవాలి అనుకుంటే సమ్మర్లోనే ఎక్కువ వెయిట్ తగ్గుతారు అంటారు కాబట్టి అసలు నిజంగా సమ్మర్లో వెయిట్ తగ్గుతారా?
అవునమ్మా.
ఒకవేళ వాళ్ళు ప్లాన్ చేసుకుంటే ఆ డైట్ అనేది ఎలా ఉండాలి?
అవును. అంటే ప్లాన్ చేసుకుంటే డైట్ ఉండటం కాదమ్మా. సమ్మర్లో నిజంగా తగ్గుతారా అంటే మీకు చెమట పడడం వల్ల బాడీలో వాటర్ బయటికి వెళ్ళిపోతే ఎంతో కొంత తగ్గుతారమ్మా, అంతే తప్ప విపరీతంగా ఏం తగ్గిపోరు.
ఓకే.
అలాగే ఇప్పుడు ఈ వె డైట్లో ఈ వెయిట్ లాస్ ఈ ప్రోగ్రామ్స్లో ఏమంటున్నారంటే వన్ వీక్లో ఐదు కిలోలు తగ్గుతారు, టెన్ డేస్లో ఐదు తగ్గుతారు, లేకపోతే రెండు నెలల కింద తగ్గిపోతారని అంటున్నారమ్మా. అకార్డింగ్ టు ఆయుర్వేద అంటే ఆయుర్వేద శాస్త్రంలో చెప్పింది ఏంటంటే మీరు ఒక ముప్పై కిలోలు ఒక సంవత్సరంలో తగ్గారమ్మా. ఆ ముప్పై కిలోలు తగ్గడానికి అందులో హాఫ్ టైం తీసుకోమంటాడు, అంటే ఆరు నెలలు టైం తీసుకోవాలి. ఆరు ఐదులు ముప్పయో ఇలాగమ్మా. అంతే తప్ప రెండు నెలల్లోనే పది కేజీలు ఇరవై కేజీలు తగ్గడం ముప్పై కేజీలు తగ్గడం అనేది ఆరోగ్యానికి మంచిది కాదు.
ఓకే.
దానివల్ల చాలా సైడ్ ఎఫెక్ట్లు వస్తాయన్నమాట.
ఫోర్ కేజెస్ తగ్గొచ్చా సార్ హెల్తీగా తగ్గారు అంటే?
టూ టు త్రీ కిలోస్ మీరు ఒకటేనమ్మా, ఎంత తగ్గొచ్చు అనేది కాదు. మీరు ఇరవై కేజీలు పెరిగారు ఒక రెండు సంవత్సరాల్లో, ఇరవై కేజీలు తగ్గించుకోవాలి. సంవత్సరంలో తగ్గాలమ్మా అంటే నెలకు రెండు కేజీలు సరిపోతుంది. అది మీరు ఇరవై కేజీలు రెండు నెలల్లో తగ్గిపోవాలని అన్నం మానేసి లేకపోతే ఇంకోటి ఏదో ఏ రకరకాల మెడిసిన్స్ వాడి చేశారనుకోండి, అది రేపు ప్రొద్దుట అది తగ్గిన తర్వాత మళ్ళీ మీరు తింట మొదలుపెట్టాక డబల్ పెరిగిపోతారు.
ఓ ఓకే.
అలాగే ఎప్పుడైనా సరే వెయిట్ లాస్ చేసుకోవాలనుకున్నప్పుడు వ్యాయామం అనేది తప్పనిసరి అమ్మ. వ్యాయామంతో పాటు మీరు తగ్గించుకోగలిగినప్పుడే ఆ స్కిన్ లూజ్ అవటం కానీ లేకపోతే ఎక్కడైనా మజిల్ వేలాడడం కానీ ఇటువంటివి జరగవు అన్నమాట. లేకపోతే ఏమవుతుందమ్మా, ఒకేసారి తగ్గారు వెయిట్, బాగా లావుగా ఉన్న వాళ్ళు తగ్గారు, తగ్గేటోడికి ఏమవుతుందమ్మా, బెల్లీల మీద కానీ చెస్ట్ మీద కానీ హ్యాండ్స్ మీద కానీ ఈ మజిల్ ఎప్పుడైతే వెయిట్ ఫ్యాట్ పెరిగి ఫ్యాట్ కరిగిపోయిందో మజిల్ లూజ్ అలా ఉండిపోతుంది. మజిల్ లూజ్ అలా
చాలా మందికి ఇలా పట్టుకుంటే కొంచెం వేలాడినట్టు
వేలాడినట్టు అలా ఉండకూడదు. వెయిట్ లాస్ తగ్గిన వాళ్ళు అంటే వ్యాయామం కంపల్సరీ అమ్మ. యోగా కానీ వ్యాయామం కానీ ఏదో ఒకటి చేసుకుంటే ఈ వెయిట్ లాస్ మెడిసిన్స్ వాడుకున్నా, రకరకాల మార్గాల్లో వెయిట్ లాస్ తగ్గించుకున్నా కానీ ఆ బాడీలో ఉన్న స్కిన్ అనేది లూజ్ అవ్వకుండా ఉంటుంది.
హ్మ్. ఓకే.
అది చాలా ఇంపార్టెంట్ అనమాట.
హ్మ్.
ఎప్పుడైతే మీకు లూజ్ అయిపోయిందో అప్పుడు ఏమవుతుంది, తగ్గినా కానీ సాటిస్ఫాక్షన్ ఉండదు, ఇబ్బంది ఉంటుంది, రకరకాల
అవును. హ్మ్. చూడ్డానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. మనకి కూడా నిజంగా మీరన్నట్టు సాటిస్ఫాక్షన్ ఉండదు.
ఉండదు.
హ్మ్.
అందుకే ఏం చేయాలంటే ఫుడ్లో కొంతమందికి ఫుడ్ తగ్గించడం వల్ల వెయిట్ లాస్ అవుతుందమ్మా డెఫినెట్గా.
హ్మ్.
డెఫినెట్గా వెయిట్ లాస్ తగ్గ అవ్వాలి అంటే ఈ బాడీలో ఫ్యాట్ పెంచేది ఒక బ్యాక్టీరియా, మజిల్ని లూజ్ చేసి లావుగా చేసేది ఒక టైప్ అమ్మ. నేను అనేక వీడియోల్లో చెప్పాను.
హ్మ్.
వాటిని అది ఏ టైపు, వన్నా టూవా, ఫ్యాట్ పెంచేదా బాడీని లూజ్ చేసేదా అది తెలుసుకున్నామ్మా.
హ్మ్. హ్మ్.
దానికి లోపలికి మందు వేసుకుంటా బయట రాసుకోవడానికి కూడా రకరకాల కషాయాలు కానీ ఆయిల్స్ కానీ ఉంటాయి, వాడుకుంటా మీరు మ్యాక్సిమం స్వీట్ పూర్తిగా మానేసి సాల్ట్ మినిమం చేసేస్తే అమ్మ, మీరు వాడే దాంట్లో ఒక ten percent ten grams salt వాడుతున్నారు అనుకోండి, వన్ గ్రామ్లోకి వెళ్ళిపోవాలి కనీసం.
ఓకే. హ్మ్. హ్మ్.
వెళ్ళిపోతే కనుక అప్పుడు మీరు డెఫినెట్గా బాడీ వెయిట్ తగ్గడం అనేది జరుగుతుంది.
హ్మ్. ఓకే.
స్వీట్ వల్ల పెరిగిపోతుంది, సాల్ట్ వల్ల పెరుగుతుంది.
హ్మ్.
సాల్ట్ వల్ల ఎందుకు పెరుగుతుందంటే సాల్ట్ అనేది వాటర్ రెసిస్టెంట్ అమ్మ. అది మీరు సాల్ట్ మీకు కావాల్సినంత తిన్నన్ని రోజులు సాల్ట్ ఎక్కువ తినే వాళ్ళకి ఏం చేస్తుందంటే మీరు తాగిన బాడీలో ఉన్న వాటర్ని అలా పట్టుకుని ఆపుతుంది అది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ పట్టుకుని ఆపకుండా ఉండటం వల్లే వేసవికాలం ఎక్కువ ఎక్సర్సైజ్ చేస్తే వెయిట్ తగ్గడానికి కారణం ఏంటంటే మీ బాడీలో ఉన్న మినరల్స్ అన్నీ బయటికి వెళ్ళిపోతున్నాయి, దాంతో సాల్ట్ కూడా వెళ్ళిపోతాను.
హ్మ్.
మనం చెమట ఉంటుందమ్మా.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ పర్వాలేదు, వెస్ట్ గోదావరి ఈస్ట్ గోదావరి లేకపోతే కృష్ణాయో సముద్ర ఒడ్డున కానీ వాళ్ళు సాల్ట్ ఉందనుకోండి, డార్క్ కలర్ షర్ట్ వేసుకున్నారనుకోండి, ఆ చెమట ఆరిపోయి ఒక సాల్ట్ అనేది ఇలా ఫార్మ్ అయ్యి మీకు కనబడుతూ ఉంటుంది, ఉప్పు చారులు అంటూ ఉంటారు.
హ్మ్. చారలుగా వస్తూ ఉంటుంది. ఉప్పు చారులు అంటూ ఉంటారు. హ్మ్.
అంటే మీ బాడీలో ఉన్న ఎంత సాల్ట్ మీకు బయటికి వెళ్ళిపోయింది, వెళ్ళిపోవడం వల్ల ఆటోమేటిక్గా వెయిట్ తగ్గారు మీరు.
హ్మ్. హ్మ్.
అందుకు సమ్మర్లో వెయిట్ తగ్గారు తగ్గుతారంట కదా అని మీరు అడిగేది కరెక్ట్.
హ్మ్.
ఎందుకంటే ఇది కారణం.
ఓకే.
దానికి సాయంగా మనకి దానికి ఎక్స్ట్రాగా మళ్ళీ మీరు ఎక్సర్సైజ్ కూడా ఎక్కువ చేస్తారనుకోండి, ఆ ఉన్న మినరల్స్ అన్నీ వెళ్ళిపోతే డీహైడ్రేషన్ వస్తుంది, లేకపోతే స్పృహ పడిపోవటం, గాల్పు దెబ్బతింటాం, ఈజీగా బాడీ అన్నిటికీ కూడా లొంగిపోతుందన్నమాట, వీక్ అయిపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఆ మినరల్ డెఫిషియన్సీ వల్ల తిన్న ఆహారం అరగదు. అందులో మనం సమ్మర్లో ఏం చేస్తాం, ఈ వాటర్ బయటికి వెళ్ళిపోవడం వల్ల ఎక్కువ వాటర్ తాగుతాం. అప్పుడు దాకా తాగిన వాళ్ళు అప్పుడు ఎందుకు తాగుతున్నారమ్మా?
హ్మ్.
అందుకు మినరల్ డెఫిషియన్సీ రాకుండా చూసుకోవడం కోసమే రకరకాల జ్యూసులు, ఫ్రూట్ జ్యూసులని, లేకపోతే పుదీనా వాటర్ అని, ఇంకో వాటర్ అని, నిమ్మకాయ నీళ్ళని, ఉప్పు నిమ్మకాయ నీళ్ళని, స్వీట్ లైమ్ జ్యూస్ అని, సాల్ట్ లైమ్, ఇలాగ అనేక రకాలైన జ్యూసులు మనం తీసుకుంటూ ఉంటాం.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ఈ ఎండ వల్ల మన బాడీలో ఉన్న సాల్ట్లన్నీ బయటికి వెళ్ళిపోవడం వల్ల వెయిట్ తగ్గుతున్నారమ్మా మీరు.
బాడీ హై హైడ్రేటెడ్‌గా ఉండడం వల్ల మళ్ళీ ఎక్స్‌టర్నల్‌గా తీసుకుంటున్నాం మనం.
తీసుకుంటున్నాం, తీసుకోవాలి కూడా.
హ్మ్. హ్మ్.
అంతే తప్ప సమ్మర్లో వెయిట్ తగ్గిందా అని ఎలాంటి ప్రయత్నాలు చేస్తే అమ్మ చాలా సైడ్ ఎఫెక్ట్లు వస్తాయి.
ఓకే. ఇవన్నీ గుర్తుపెట్టుకొని చేయాలి.
నిజం చెప్పాలంటే అది నిజం చెప్పాలి అంటే వింటర్లో మంచిదమ్మా వెయిట్ లాస్కి.
హ్మ్. హ్మ్. వింటర్‌లో వెయిట్ అసలు తగ్గమని చెప్తూ ఉంటారు కదా సార్ వింటర్‌లో.
వాటర్ తక్కువ అవునండి, వాటర్లో తగ్గు తా వాటర్ కూడా తక్కువ తాగుతాము.
హ్మ్.
అట్ the same time మీరు ఎక్స్ట్రా ఎంత ఎక్సర్సైజ్ చేసినా కూడా అతిగా మినరల్స్ లా లాస్ అవ్వకపోవడం వల్ల మీ స్ట్రెంగ్త్ తగ్గకుండా ఉంటుంది.
హ్మ్. ఓకే.
సమ్మర్లో వ్యాయామం చేయడం వల్ల స్ట్రెంగ్త్ తగ్గిపోతుందమ్మా.
హ్మ్.
స్ట్రెంగ్త్ తగ్గకుండా ఉండాలంటే వాతావరణం కూల్గా ఉన్నప్పుడే చేయాలి. వర్షాకాలం కానీ వింటర్లో కానీ ఒక ఆరు నుంచి ఏడు నెలలు బాగా వ్యాయామం చేసుకుంటే చక్కగా ఉంటుంది.
హ్మ్. ఓకే.
సమ్మర్లో ఏమవుతుందంటే నేచర్లో హీట్ పెరిగిపోవడం వల్ల మీ బాడీలో ప్రాసెస్ అనేది ఎక్కువ జరగడం వల్ల ఈ కెమికల్ ఈ మినరల్స్ అన్నీ బయటకు అట్లా అంతటా అయ్యే వెళ్ళిపోతాయి.
హ్మ్.
మీ ప్రమేయం ప్రమేయం లేకుండా బయటికి వెళ్ళిపోతాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
వెళ్ళిపోవడం వల్ల ఏమవుతుంది, ఆటోమేటిక్గా వెయిట్ తగ్గుతారు.
హ్మ్.
అదమ్మ కారణం.
హ్మ్. సార్ ఇప్పుడు వెయిట్ లాస్ అనేది అందరిలో జరుగుతుంది. షుగర్ పేషెంట్స్‌లో ఉన్ ఉన్న వాళ్ళలో, బీపీ ఉన్న వాళ్ళలో, హెరిడిటీ బాగా లావుగా ఉన్న వాళ్ళైతే శతవిధాలా ప్రయత్నిస్తూ ఉంటారు.
అవును అవును.
మరి ఇలాంటి వాళ్ళు షుగర్ ఎక్కువగా ఉన్నప్పుడు, వెయిట్ ఎక్కువ ఉన్నప్పుడు హ్మ్.
అంటే షుగర్ వాళ్ళకి ఆటోమేటిక్గానే తగ్గుతుందమ్మా.
హ్మ్.
ఎందుకు
అంటే బరువు తగ్గిపోతూ ఉంటారా వాళ్ళు?
మరి బాగా ఎక్కువ షుగర్ ఉన్నవాళ్ళు ఏమవుతుందమ్మా, diabetes అనేది ఫాస్టింగ్ పోస్ట్ లంచ్ కూడా ఎక్కువగా ఉన్నవాళ్ళు వాళ్ళ బాడీ ఆహారాన్ని పెర్ఫెక్ట్గా తీసుకోదమ్మా.
హ్మ్. హ్మ్.
ఈ సెల్స్ అన్నింటిలోకి షుగర్ వెళ్ళిపోవడం వల్ల బ్రెయిన్కి కూడా దాని ఎఫెక్ట్, బ్రెయిన్లో సెల్స్ని కూడా చంపుతుందమ్మా షుగర్ అనేది.
హ్మ్. హ్మ్.
అందుకనే స్లో పాయిజన్ అంటారు షుగర్ని.
హ్మ్.
ఎందుకంటే మనకు తెలియకుండా డిక్రీజ్ అయిపోతుంది బాడీ కానీ, మజిల్ కానీ, బోన్ కానీ, బ్రెయిన్ కానీ అన్నీ కూడా.
ఓకే.
కంటి చూపు కానించి ఇప్పుడు ఫ్రోజన్ షోల్డర్స్ వస్తాయి, షుగర్ వచ్చాక కంటి చూపు తగ్గిందంటారు, షుగర్ వచ్చాక జ్ఞాపక శక్తి తగ్గిందంటారు, షుగర్ వచ్చాక నా అవయవాలు సన్నబ పెయిన్స్.
హ్మ్. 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 పెయిన్స్ వచ్చాయి అని చెప్తూ ఉంటారు.
అంటే ఇక్కడ ఏం చేస్తుందమ్మా, అది బోన్ని డెన్సిటీ ఇబ్బంది పెడుతుంది, మజిల్ని ఇబ్బంది పెడుతుంది, నర్వస్ సిస్టాన్ని ఇబ్బంది పెడుతుంది, కంటి చూపుని ఇబ్బంది పెడుతుంది, బ్రెయిన్ని ఇబ్బంది పెడుతుంది.
హ్మ్. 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 ఓకే.
అంటే అందుకనే స్లో పాయిజన్.
హ్మ్.
అందుకు షుగర్ వచ్చిన వాళ్ళు ఆటోమేటిక్గా తగ్గుతారు.
హ్మ్.
ఎందుకు అంటే ఈ షుగర్ అనేది diabetes, ఇన్సులిన్ సరిపోక బాడీలోకి అన్ని రకాలు వీక్ కావడం వల్ల ఆటోమేటిక్గా వెయిట్ లాస్ అవుతారు.
హ్మ్. అవుతూ ఉంటారు. ఓకే. సార్ పిల్లలలో ఇప్పుడు అంటే అందరూ హడావిడి లైఫ్ కాకుండా కాస్త ఒక రెండు నెలలు పాజ్ దొరికింది కాబట్టి వాళ్ళకి లెవెన్, టెన్ ఇయర్స్ పిల్లలు ఆడ ఆడపిల్లలు అండ్ మగపిల్లలు చాలా బొద్దుగా కనిపిస్తారు.
అవును అవును అవును
చూడ్డానికి బాగుంటుంది కానీ ముందు ముందు వాళ్ళకి చాలా హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది.
అవును.
పిల్లల్ని డైట్ చేయించడం అనేది కరెక్ట్ ఆప్షన్ అంటారా? లేకపోతే ఏదైనా వేరే మార్గాలు ఏమైనా ఉన్నాయా?
అసలు ఆహారం గురించి కాదమ్మా, పిల్లల్లో చేయించవలసింది ఏంటంటే ఎండలో ఆడుకోవటం.
హ్మ్. హ్మ్.
ఆటలు అనేది ఎక్కువగా ఆడడం వల్ల పిల్లలు ఆరోగ్యంగా పెరుగుతారమ్మా.
హ్మ్.
మీరు ఇచ్చిన డైట్ వల్ల కాదు.
ఓకే. హ్మ్.
ఓ డైట్ పెట్టిన ఉపయోగం ఏంటమ్మా, ఎక్సర్సైజ్ చేసినప్పుడు అది ఫ్యాట్ కింద కన్వర్ట్ అయిపోయి మీరు అన్నట్టు బొద్దు బొద్దుగా తయారవుతారు తప్ప ఆరోగ్యంగా ఉండరు.
హ్మ్. హ్మ్.
అందుకు సమ్మర్లో అయినా, ఇప్పుడు సమ్మర్ కూడా ఆడుకోనివ్వకుండా చేసి స్కూళ్ళు పెట్టేస్తున్నారు కదమ్మా.
అవును.
అది పేరెంట్స్ తప్ప అమ్మ, అది పిల్లలకి ఏమీ తెలియదు.
హ్మ్.
వాళ్ళని మనం ఇన్ని రకాలుగా ఇబ్బంది పెట్టడం అనేది పేరెంట్స్ తప్పు.
హ్మ్.
ఎప్పుడైతే హాలిడేస్ వచ్చినాయో ఇమీడియట్గా కొంచెం ఎక్సర్సైజ్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి పిల్లల్ని.
హ్మ్.
ఏదో కోచింగ్లు, సమ్మర్ కోచింగ్లు అని అనేక రకం ఉంటాయమ్మా.
హ్మ్.
షటిల్ పెడతారు, టెన్నిస్ పెడతారు, లేకపోతే అనేక అనేక రకాలు ఉంటాయి.
అవును. ఫిట్‌నెస్ క్లాసెస్, డాన్స్ క్లాసెస్. హ్మ్.
అది ఉండదు, అందులో జాయిన్ చేయరు.
హ్మ్.
ఈ సమ్మర్ కూడా ఏదో చదివించేయాలి, పిల్లలు ఏదో సాధించేయాలి.
<giggles> కంప్యూటర్ కోర్సెస్.
ఏం సాధిస్తారమ్మా?
హ్మ్. హ్మ్.
ఆరోగ్యం బాగుంటే వాళ్ళ బ్రెయిన్ బాగుంటుంది, హెల్తీగా ఉంటుంది, తొందరగా జ్ఞాపకశక్తి పెరుగుతుంది.
హ్మ్.
వాళ్ళు చదివింది బ్రెయిన్లోకి వెళ్తుంది.
హ్మ్.
వీళ్ళని ఇంక ఇరవై నాలుగు గంటలు నలిపేసి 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 ఇంట్లో ఉన్నారు కదని బాగా తిండి పెట్టి బొద్దుగా తయారైతే ఉపయోగం ఏం లేదమ్మా.
హ్మ్.
చూడటానికి బాగుంటారు అంతే.
హ్మ్. హ్మ్.
వాళ్ళు బాయిలర్ కోళ్ళ కింద లెక్క వాళ్ళు కూడా.
హ్మ్.
అలా కాకుండా కంపల్సరీగా మంచి ఎక్సర్సైజ్ మీరు చేయిస్తే ఈ సమ్మర్ రెండు నెలల టైం దొరికింది కాబట్టి పిల్లవాడు గట్టిగా ఉంటాడు, ఎముకలు గట్టి పడతాయి, శరీరం గట్టి పడుతుంది, వాడి నరాలు అన్నిటిలోకి బ్లడ్ ఫ్లో వెళ్తుంది, బ్రెయిన్కి కూడా మంచి బ్లడ్ ఫ్లో వెళ్తుంది. గేమ్స్ ఆడడం వల్ల ఆక్సిజన్
హ్మ్.
బ్లడ్ ఫ్లో బాగా ఉంటే ఆక్సిజన్ బ్లడ్ ద్వారా అందుతుందమ్మా.
హ్మ్.
ఆక్సిజన్ బాగుండాలంటే ఏం చేయాలి? గేమ్స్ ఆడాలి.
హ్మ్.
ఆడించట్లా, ఎండలో తిరగాలి. ఎండలో తిరిగితే సూర్యరశ్మి ద్వారా మనకి విటమిన్ డి, ఈ, బి ట్వెల్వ్ అనేక రకాలు, ఎన్నో రకాలు.
హ్మ్.
అంటే పూర్వం ఏం చేసేవారో తెలుసమ్మా, సూర్యరశ్మికి బాడీ తగలటం కోసమే మనకి పొద్దుటే సూర్య నమస్కారం అనేది పెట్టారు.
హ్మ్. అవును.
ఆ సూర్య నమస్కారం ఎలా చేస్తారు? చక్కగా నదిలోకి వెళ్ళి స్నానం చేసి బయటకు వచ్చి ఆ సూర్యుడికి నీళ్లు వదిలి ఓన్లీ ఒకటే బట్ట ఉంటుంది బాడీ మీద, బాడీ మ్యాక్సిమం సన్నకి ఎక్స్పోజ్ అవుతుంది కదమ్మా.
హ్మ్. అర్ఘం సమర్పించి. హ్మ్. హ్మ్.
దానివల్ల చర్మవ్యాధులు రాకుండా సూర్యుడు అనేవాడు మనిషిని కాపాడేవాడు.
ఓహ్!
అనేక రకాల చర్మవ్యాధులకి మేము ఇప్పుడు ఇవ్వచ్చమ్మా, మందులు ఉన్నాయి మా దగ్గర.
హ్మ్.
అది రాసుకుని ఎండలో కూర్చొని రోజు ఒక అరగంట అంటే తగ్గిపోతుంది అది.
హ్మ్.
ఎండ ఎక్కడ ఉంది ఇప్పుడు?
హ్మ్.
కూర్చోవడానికి ఎక్కడ కూర్చుంటాడు?
హ్మ్. అవును.
అపార్ట్మెంట్లో ఉంటే టెర్రస్కి వెళ్ళనివ్వరు, అన్ని బిల్డింగ్లు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పూర్వం ఇరవై ఫ్లోర్లు పదిహేను ఫ్లోర్లు కట్టి ఇప్పుడు అరవై డెబ్బై కడుతున్నారు, యాభై అని.
హ్మ్. హ్మ్. అలానే రోడ్ మీద కూడా వెళ్ళలేరు అలాగా.
ఎక్కడ చూసినా వాటి నీడ పదకొండింటి దాకా వాటికి ఎండ పడదు.
అవును.
మళ్ళీ ఒంటి గంట కానించి వాటి నీడ పక్క బిల్డింగ్లు అన్నిటిని మూసేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎండ ఎక్కడ పడుతుందమ్మా?
హ్మ్.
పల్లెటూరులో ఉన్న వాళ్ళకి కొంచెం పాజిబిలిటీ ఉంటుంది.
హ్మ్.
అందుచేత ఎండ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఎండ, వ్యాయామం ఈ రెండు పిల్లలకి తగలకపోతే ఎందుకు పనిచేయరమ్మా పిల్లలు.
హ్మ్.
అది ఈ రెండు మోస్ట్ ఇంపార్టెంట్.
ఓకే. హ్మ్.
ఎంత పర్సంటేజ్ వచ్చింది క్లాసులో, ఎంత నెంబర్ ఉన్నాం అనేది కాదు, ఉన్నారనేది చూడండి.
వాళ్ళెంత ఆరోగ్యంగా ఉన్నారు, మనం ఎంత ఆరోగ్యమైన ఆహారం ఇస్తున్నామని చెప్పి.
వాళ్ళు దేన్నైనా ఫేస్ చేయగలరు.
హ్మ్.
ఆ ఫ్యామిలీ లైఫ్లో కూడా వాళ్ళు ఓడిపోవడం నెగ్గడం అనేది ఈక్వల్గా తీసుకుని ఆడు కాన్ఫిడెంట్గా ఉండగలడు, చాలా స్ట్రాంగ్ అవుతారమ్మా.
హ్మ్. మెంటల్లీ స్ట్రాంగ్‌గా ఉండగలుగుతారు. హ్మ్.
అది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఈ సమ్మర్లో ఏం చేస్తున్నారు? ఆడించట్లా.
హ్మ్. నిజమే సార్. ఇంతకుముందు సమ్మర్ హాలిడేస్ అనగానే అమ్మమ్మ వాళ్ళ ఇంటికో, ఏ అమ్మమ్మ వాళ్ళ ఇంటికో హ్యాపీగా ఒక వన్ మంత్ ఉండి చక్కగా ఆడుకొని వచ్చేసేవాళ్ళు.
మా లైఫ్ స్టైల్ డిఫ కరెక్ట్ అమ్మా, మీరు అన్న చాలా డిఫరెంట్. వన్ మంత్ టూ మంత్స్ ముంజికాయలు తింటాం, ముంజికాయ తాటి చెట్లు ఉంటే, లేకపోతే మామిడికాయలు ఉంటే మామిడికాయలు ఒకవేళ మనం మన దగ్గర లేకపోయినా పక్క దొడ్లో దొంగతనం చేసైనా తింటాం.
హ్మ్. హ్మ్. ఈతకాయలు. హ్మ్. <chuckles> అవును.
ఇవన్నీ అనేక రకాలమ్మ. ఇవన్నీ లైఫ్లో ఎక్స్పీరియన్స్లు అంటే దొంగతనం చేయమని చెప్పట్లేదు నేను.
హ్మ్. హ్మ్.
అంటే ఆ ఆ లైఫ్ డిఫరెంట్ అమ్మ.
అవును.
చెరువుల్లో స్నానాలు చేయటం, కాలువల్లో స్నానాలు చేయటం, తేనె పట్టులు తినటం, ముంజిలు తినటం, లేకపోతే మామిడికాయలు తినటం, ఆ సీజన్లో వచ్చి ఇవన్నీ తింటా ఎంజాయ్ చేసి ఆ గాల్పులో కూడా పొలాల మీద తిరగటం, తోటలో తిరగటం, ఊళ్ళో బయట గేమ్స్ ఆడుకోవడం, ఇలా ఆడుకోవటం వల్ల వాళ్ళు చాలా ఆరోగ్యంగా పెరిగారమ్మ.
హ్మ్. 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 హ్మ్.
ఆ నెలలో వీళ్ళు మెంటల్ స్ట్రెస్ అంతా కూడా ఆ నెలలో పూర్తిగా జీరో అయిపోతుంది.
హ్మ్. అవును.
వాళ్ళు మళ్ళీ ఫ్రెష్గా ఎడ్యుకేషన్కి వస్తారు, మన ఇంటికి వస్తారు.
హ్మ్. హ్మ్.
అక్కడ అంతమందితోటి బయట ఇంట్లో జరిగినట్టు జరగదు కదమ్మా.
హ్మ్.
చుట్టాల ఇంటికి వెళ్ళడం వాళ్ళు మేనమామలు తిట్టచ్చు, తమ్ముళ్ళు తిట్టచ్చు, అన్నలు తిట్టచ్చు, చిన్నాన్నలు తిట్టచ్చు, పెద్దనాన్నలు తిట్టచ్చు, ఎవరో ఒకళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ మీరు ప్యాంపరింగ్లో పెరిగాడు, ఇక్కడ ఒక టైం ప్రకారం మీరు అడిగిందల్లా ఇచ్చారు, వాళ్ళు అక్కడ ఇవ్వరు.
హ్మ్. హ్మ్.
ఆ ఇవ్వకపోవడం అనేది అక్కడ డిఫరెన్స్ ఏంటి సైకలాజికల్గా అడ్జస్ట్మెంట్ అనేది అలవాటు అవుతుందమ్మా.
హ్మ్. హ్మ్.
అక్కడ తిట్టారు, ఆ తిట్లు తినడం అలవాటు పడుతుంది, దెబ్బలు కొట్టారు, ఆ దెబ్బలు తినడం అలవాటు అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇద్దరు వాళ్ళ సంతానం వీళ్ళ సంతానం కొట్టుకున్నారు, ఒకళ్ళు నెగ్గారు, ఒకళ్ళు ఓడిపోయారు, అవన్నీ అలవాటు అవుతాయి.
హ్మ్. హ్మ్.
అలాగే వాళ్ళ పిల్లలు ఎంతో కొంత వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెంట్ చూపించారు, వీళ్ళకి తక్కువ ఇంపార్టెంట్ చూపించవచ్చు. దాన్ని తట్టుకునే శక్తి వీళ్ళకి వస్తుంది.
అవును. హ్మ్.
అంటే ఒక రకమైన ట్రైనింగ్ కాదమ్మా అక్కడ జరిగేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది పిల్లల తల్లిదండ్రులు ఆలోచించట్లే అది.
హ్మ్. హ్మ్. సో, మీ పిల్లలు మెంటల్‌గా స్ట్రాంగ్‌గా ఉండాలన్నా, పీస్‌ఫుల్‌గా వాళ్ళ లైఫ్‌ని లీడ్ చేయాలి గానీ, ముందు ఫిజికల్‌గా స్ట్రాంగ్‌గా ఉండాలి. వాళ్ళకొక హెల్తీ లైఫ్ స్టైల్ అలవాటు చేయాలి. హెల్త్ ముఖ్యం. తర్వాత హెల్త్ ఉంటే చదువుకోవచ్చు, జాబ్ చేయొచ్చు, ఏవైనా చేయొచ్చు. కాబట్టి వ వెయిట్ లాస్‌కి ఆలోచించే ముందు అసలు మనం హెల్తీ లైఫ్ స్టైల్ ఉందా లేదా అని ఒకసారి ఆలోచించుకుంటే చాలా మంచిది. ఈ పద్ధతులను పాటిస్తే మనం ఆరోగ్యంగా ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. Thank you sir.
okay, నమస్తే అండి.
Thank you so much.